అక్టోబర్ నుంచి పూర్తి స్థాయిలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానన్నారు జనసేన అధినేత Pawan Kalyan. 2-3 నెలల్లోనే పార్టీ పరంగా శిక్షణ కార్యక్రమాలు పూర్తవుతాయన్నారు. తన పనులను అన్నింటినీ త్వరగా పూర్తి చేసుకుని ప్రజా సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుంటానన్నారు పవన్.
ఇప్పుడు దాకా నేను ఎప్పుడు ప్రత్యక్ష రాజకీయ అంటే ప్రత్యక్ష రాజకీయాలు ఉన్నా కానీ ఎక్కువ శాతం నేను ఇంకా ముందుకు రావట్లేదు. మొన్న ఈ మధ్యనే పార్టీ రకరకాలుగా మన ఈ ఇంకొక 3-4 జిల్లాలు ఇప్పుడు మా సెమినార్స్ జరుగుతూ ఉన్నాయి. అంటే జనసేన పార్టీ ఆలోచన విధానాల్ని, ఆశయాల్ని అర్థం చేసుకునే మాట్లాడగలిగే ప్రతిభావంతులు ఇవన్నీ మేము అన్ని జిల్లాల్లో మాట్లాడాం. ఆల్మోస్ట్ తెలంగాణ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఇంకొక 2-3 జిల్లాలు ఉన్నాయి. ఇవన్నీ ఆల్మోస్ట్ ఈ సెప్టెంబర్ అక్టోబర్కి అయిపోతాయి. అక్టోబర్ నుంచి అక్టోబర్లో కానీ అక్టోబర్ తర్వాత కానీ ఎక్కువ శాతం నేను ప్రజల్లోకి వచ్చే సమస్యలు తెలుసుకొని వాటికి ఎంత ఆకలింపు చేసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి నేను మరింత దాన్ని ఈ అక్టోబర్ నుంచి నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే అప్పటికి నాకు ఈ కమిటీ ఒక సినిమా కూడా అయిపోతుంది.